ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గూడెం సత్యదేవుని సన్నిధికి కార్తీక మాసం సందర్భంగా భక్తులు పోటెత్తారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి ఆలయం కిటకిటలాడుతుంది. పౌర్ణమి మంగళవారం అయినప్పటికీ చంద్రగ్రహణం ఉండటంతో భక్తులు ఒకరోజు ముందుగానే కార్తీక పౌర్ణమి వేడుకలు జరుపుకుంటున్నారు. అయితే గత రెండు మూడు రోజుల నుండి ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంది. రాష్ట్ర నలుమూలల నుండి తరలివచ్చిన భక్తులు పవిత్ర గోదావరిలో స్నానమాచరించి గూడెం సత్యదేవిని ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించి సత్యనారాయణ స్వామి నోములు నోచుకొని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. కార్తీక మాసంలో సత్యదేవిని నోములు నోచుకోవడం ఆనవాయితీగా వస్తుందని భక్తులు తెలిపారు. ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో వ్రతాలు ఆచరించి స్వామివారి కృపకు పాత్రులమవుతామని పేర్కొన్నారు.
ఏంది ఏ- ఏ క్యాంప్ ఇది? ఆపోజిట్.